హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేగోడీలండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారు. ఈ పండుగకు ఇలా చేయండి. పిల్లలైతే వేరే అప్పాలను అసలే వీటిని ముట్టరు, ఇవే తింటారు. పిల్లలు హాస్టల్ నుంచి వస్తారు కదా, వాళ్ళు ఎక్కువ చిరుతిండ్లకు అలవాటు పడతారు. ఇవి అయితే ఈజీగా తింటారండి. మనకు గారెలు కారపూసలు ఎన్ని చేసినా వీటి రుచి వేరే, ఇవైతే ఇష్టంగా తింటారు. పిల్లలకు గిన్నెలు వేసి ఇవ్వచ్చు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు ఏమో బియ్యం పిండి, రెండు వేసుకొని మనం దాన్ని జల్లెడ చేసుకోవాలి. చూడండి, అట్లా జల్లెడ చేసుకున్నాక పిండి అంత ఒకసారి రెండు పిండిలు కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టేసి స్టవ్ అంటు పెట్టి ఒకటి కడాయి పెట్టుకోండి. గిన్నె అయితేనేమో మందం ఉన్నది పెట్టుకోండి, లేకపోతే నాన్ స్టిక్దైనా పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం 2 కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వాటర్ కరెక్ట్ కొలత. ఇప్పుడు ఒక స్పూను ఓం వేసుకొని 2 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసి వాటర్ అన్ని బాయిల్ చేసుకోవాలి. అట్లనే 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇట్లా ఇష్టపడకపోతే మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాక దాన్ని మన వాటర్ అన్ని మరిగించుకోవాలి. చూడండి, వాటర్ అన్ని అట్లా మరుగుతున్నప్పుడు మనం పిండిని అందులో కొంచెం కొంచెం వేసుకుంటాం. అదంతా కలుపుకోవాలి. పిండి అంతా మనకు వాటర్ ఆడికాడికి అవుతుంది కాబట్టి ఏం కాదు, ఒకేసారి పోసుకున్న పిండి అంతా వేసుకొని దాన్ని అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని దాన్ని పిండిని అంతా కలుపుకోవాలి. చూడండి, మనం జొన్న చపాతీకి ఎట్లా వాటర్ మరుగుతుంటే పిండి వేసి ఎట్లా కలుపుతామో అట్లా కలుపుకోవాలి. అప్పుడే సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లారించుకోవాలి. క్యాప్ పెట్టేసి, క్యాప్ పెడితే మనకు పిండి ఆరిపోకుండా సాఫ్ట్గా తయారవుతుంది. అందుకోసమే క్యాప్ పెట్టి దాన్ని చల్లారించుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే పిండి అంతా మనం కలుపుకోవాలి. చూడండి, మనం నెయ్యి వేసినాం కాబట్టి మనకు చేతికి అంటుకోకుండా చక్కగా ఉంటుంది. మనం చపాతి పిండి ఎట్లా పిసుకుంటామో అట్లా పిండి అంతా కలుపుకొని అందులో నుంచి కొంచెం సగం అంతా తీసుకొని మనం వేరే ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు మిగతా పిండి ఆరిపోకుండా దానికి క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మిగతా పిండిని ఇంకా కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మనం పిండి అంతా బాగా కలుపుకోవాలి. అట్లా మనం పిండి ఎంత మంచిగా కలుపుకుంటే మనకు చేగోడీలు అన్నవి అంత మంచిగా వస్తాయండి. ఇప్పుడు మీరు చేతి మీద చేసేటట్టుంటే చిన్నగా తీసుకోండి, ఒకటయ్యేటట్టు చిన్న ముద్ద తీసుకొని దాన్ని అట్లా రోల్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. కొంచెం లావు ఉంచుకునేటోళ్ళు లావు ఉంచుకోవచ్చు, లేకపోతే సన్నగా చేసుకోవచ్చు. మనం రెండు జాంట్లు కలిపేటప్పుడు అయితే కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పటికీ ఊడిపోతుంది. అందుగురించే కొంచెం మనం దాన్ని నొక్కినట్టు అతికిస్తే ఊడకుంటుంటాయి. చూడండి, చేత అట్లా చేసుకోవచ్చు. కొంచెం కొంచెం పిండి తీసుకొని, మీకు చేత చేయరాకపోతే చాపింగ్ బోర్డు విన్నైనా చేసుకోవచ్చండి. చూడండి అట్లా. ఇప్పుడు చాపింగ్ బోర్డు విన చూంచుతా. ఇప్పుడు కొంచెం పిండి ఎక్కువనే తీసుకోండి. తీసుకొని దాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా మెత్తగా కలుపుకున్నాక మనం చాపింగ్ బోర్డు మీద దాన్ని అట్లా తాల్చుకోవాలి. అంటే మీకు ఎంత దొడ్డు కావాలన్నది అంత అయ్యేదాకా దాన్ని పిండి ముద్దను దాల్చుకున్నాక ఇప్పుడు రెండు జాంట్లు కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకుంటే మనకు అవి ఊడిపోకుంటుంటాయి. అన్నీ అయ్యే విధంగా మనం చేత రోల్ చేసుకొని జాంట్లు కలుపుకుంటే సరిపోతాయి. ఈజీగా చేసుకుంటుంటాయండి ఇవి, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా ఈజీ చేసుకునుడు. మనం అన్నీ అట్లనే ప్రిపేర్ చేసుకున్నాకనే వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఇంకా కొద్దిగా సన్నగా అయినా చేసుకోవచ్చు, లావైనా చేసుకోవచ్చు, ఎట్లా చేసుకున్నా మీ ఇష్టం. చూడండి, అన్నీ మనం అట్లా చేసుకొని జాంట్లు అతికించుకోవాలి. కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మనం ఒకేసారి ఎక్కువ వస్తే చేసుకొని మనం ఏదన్నా ఏంటంటే డబ్బులు వేస్తే పిల్లలకు స్కూల్ నుంచి రాగా ఇవ్వచ్చు, అంత బాగుంటాయండి. పిల్లలతో చాలా ఇష్టపడతారు కాబట్టి పండుగల టైంలో అయినా ఎప్పుడైనా వీటిని చేసుకోవచ్చు. మనం కేజీ 2 కేజీలతో అట్లా చేసుకోవచ్చు. ఇయ్యే కొలతలతోటి కొంచెం ఎక్కువ మనం పిండి ఎంత తీసుకుంటే అంత పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నా. మనకు ఆయిల్ అన్నది మీడియంగా ఆగినాకనే వేసుకోండి, బాగా ఎక్కువ కాగద్దు. ఆయిల్ ఎక్కువ కాగితే మనకు పైన కలర్ వస్తుంది కానీ లోపల దాకా ఎగదు. అందుగురించే స్టవ్ సిమ్లో ఉంచుకొని ఆయిల్స్ ఎక్కువ కాగకముందే వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
అవి వేసినాక ఒక నిమిషం సేపు అట్లా కలపకుండా ఉంచుకోవాలి, ఎందుకంటే ఊసిపోతాయి, జాంట్లు ఊసిపోతాయి. మనకు అవి వేగిందంటేనే ఇంకో వైపుకు మనం ఊరికే వేసుకుంటూ ఉండాలి. చూడండి, వీటిని ఊరికే కలుపుకుంటుంటేనే ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనకు అవి వేగింది సుతం ఆయిల్ అంతా మనకు బుడగలు వచ్చి చల్లారుతాయి చూడు, అప్పుడు వేగినట్టు. కొంచెం ఎర్రగానే వేంపుకోండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, అవన్నీ వేంపుకున్నాక ఇప్పుడు మనం ఏదన్నా ఒక జల్లెడ దాంట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా పోతుంది. ఇప్పుడు మనం రెండవ ఆయిల్ సుతం వేంపుకొని తీసుకుందాం. చూడండి, అన్నీ ఎన్ని చేసుకుంటే అన్నీ అట్లనే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనకు క్రంచీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మనం సేమ్ స్వీట్ షాప్లో తీసుకున్నట్టే ఉంటాయి. చూడండి, లోపల బొంగిడిసి చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. పండుగకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై.